హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మల్టీగ్రెయిన్ దోశ చేసి చూపిస్తున్నాను. చాలా హెల్తీ, ప్రోటీన్ రిచ్. దీనికోసం ఇక్కడ రెడ్ రైస్ తీసుకున్నాను ఒక కప్పు, హాఫ్ కప్ కందిపప్పు, వన్ ఫోర్త్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు పెసలు, బ్రోకెన్ ఇది పెసలు, రెండు స్పూన్ల టేబుల్ స్పూన్ల పల్లీలు. దీన్ని శుభ్రంగా కడుక్కుని ఐదు గంటలు ఒక ఆరు ఏడు గంటలు నానబెట్టుకోవాలి పప్పులన్నీ. ఇందాక చూపించడం మర్చిపోయాను, మినప్పప్పు పావు కప్పు సపరేట్గా కడుక్కుని మళ్ళీ వేసేసుకుంటున్నాను దీంట్లో. ఇది రాత్రిపూట నానబెట్టుకున్నా సరే పొద్దునకి రెడీ అయిపోతుంది. చక్కగా నానిపోయింది మొత్తం. నేను దీంట్లో ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్కలు ఒక ఇంచి, రెండు పచ్చిమిర్చి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. దీన్ని రాత్రిపూట నానబెట్టుకుంటే పొద్దున పులియబెట్టక్కర్లేదు, ఇన్స్టెంట్గా అలాగే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. పెనం బాగా వేడెక్కింది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా ఉల్లిపాయలు వేసుకోవచ్చు, బాగుంటుంది. పెసరట్టు కన్నా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు రాలిపోతే మళ్ళీ తీసేసి మధ్యలో వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇదే దో రెసిపీ. హై ప్రోటీన్ కూడా, పిల్లలకి చాలా బలం.